ఏమున్నది? చిలిపి బాలుడనుకుంటే, చిటికెనేలు అనుకుంటే, కృష్ణుడెత్తలేడుగా గోవర్ధన భారం. సీతగాని లేకుంటే చేతగాదు అనుకుంటే, విల్లు విరువలేడుగా శ్రీరాముడు సైతం. ఏ ఓటమి ఆపునురా రేపటి విజయం, ఏ ఓటమి ఆపునురా రాగల విజయం. చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? రాయిలాగా కూర్చుంటే, కాలు కదపలేనంటే, ఎప్పటికీ రాదుగా ఊహలకో రూపం. బ్రతుకు నీది అనుకుంటే, భవిత నీది అనుకుంటే, భయపడక వెలిపించే నెత్తుటితో తిలకం. మనసుంటే కనపడదా ఏదో మార్గం, కసి ఉంటే జతపడదా నీతో ధైర్యం. లోకమే నీ వశం, చేయరా సాహసం. ఓరిమే నీ బలం, లోకమే నీ వశం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది? చలిచీమే ఆదర్శం, పని కాదా నీ దైవం? ఓరిమే నీ బలం, లోకమే నీ వశం. చేయరా సాహసం, నీ జయం నిశ్చయం. అనుకుంటే కానిది ఏమున్నది? మనిషి అనుకుంటే కానిది ఏమున్నది?